హలో అండి, మీరు చూస్తున్నారు parmy creations. ఈరోజు నేను మీ ముందుకు ఒక దారుణమైన న్యూస్తో మీ ముందుకు రావడం జరిగింది. ఇది ఎంత దారుణమైన న్యూస్ అంటే మనం వినడానికి కూడా చాలా ఘోరంగా ఉంటుంది. ఇది ఇది బహుశా ఎక్కడా జరగకపోవచ్చు. కన్న తల్లే తన కూతురు పైన గ్యాంగ్ రేప్ చేయించింది. ఈ న్యూస్ ఎక్కడ జరిగింది అనుకుంటున్నారా? ఇది హరిద్వార్ ఉత్తరాఖండ్ జి- రాష్ట్రంలో హరిద్వార్ జిల్లాలో జరిగింది. ఒకసారి ఈ న్యూస్ ఏందో చదువుతా వినండి మీరే. కన్న కూతురుపై గ్యాంగ్ రేప్ చేయించిన కర్కశ తల్లి. ఉత్తరాఖండ్ హరిద్వార్ జిల్లా బీజేపీ మహిళా మోర్చా అధ్యక్షురాలు అనామిక తన భర్తతో విడిపోయింది. ఈ క్రమంలో పదమూడేళ్ల కూతురిని తీసుకుని తన ప్రియుడు సుమిత్తో కలిసి టూర్కు వెళ్ళింది. అక్కడ ఆమె అనుతుమ అనుమతితో ప్రియుడు, అతడి ఫ్రెండ్ బాలికపై గ్యాంగ్ రేప్ చేశారు. తర్వాత ఆ బాలిక తన తండ్రికి ఈ విషయం చెప్పగా ఈ విషయం వెలుగులోకి వచ్చింది. ఎమ్మటే వెంటనే పోలీసులు సుమిత్ను అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం జరిగింది. ఇది ఎంత దారుణమైన విషయం అండి. ఇది మానవ సంబంధాలు ఎడిపోతున్నాయని చెప్పడానికి ఇది ఇది ఒక ఉదాహరణ. తను మళ్ళా మంచి బీజేపీ మహిళా మోర్చా అధ్యక్షురాలుగా ఉండి పది మందికి చెప్పే స్థితిలో ఉన్న మహిళ ఈ విధంగా చేయడం అనేది ఎంత కరెక్ట్ అండి? ఇది ఏ ఈ కాలం ఎడిపోతుందో తెలుస్తలేదు.